Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 40 భాగం. రిషి చిరునవ్వుతో, నేను ఆల్రెడీ చెప్పాను కదా మావయ్య, మా వాళ్ళు వారంలోపే నన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటానికి ఏదో ఒకటి చేస్తారని. కానీ ఆలోపే వసు నన్ను యాక్సెప్ట్ చేయటంతో తనతో క్వాలిటీ టైం కోసం నేను మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి దూరంగా వెళ్ళాను. అదే నేను చేసిన తప్పేమో. అందుకే మీరు ఇన్ని టెన్షన్స్ పడ్డారు. ఇకపై అలాంటిదేమీ ఉండవు. అండ్ ఆ కండిషన్స్ అంటే చెప్పాను కదా, నా భార్య బిడ్డ మీరు క్షేమంగా ఉండాలంటే ఆ మాత్రం ఉండాలి. లేదంటే వాళ్ళ గురించి మీకు ఇంకా పూర్తిగా తెలియదు. పరువు కోసం ప్రాణాలు తీస్తారు. నా కోసం ఎంత దూరమైనా వెళ్ళటానికి వెనకాడరు. అది మీరు ఆల్రెడీ చూశారు, ఎక్స్పీరియన్స్ చేశారు కూడా అని అన్నాడు. అంటే ఇప్పుడు నేను ఆ ఇంటి మొత్తానికి యజమానురాలినా? అందరినీ ఒంటి చేత్తో ఇష్టం వచ్చినట్టు ఆడించచ్చా అని అడిగింది వసుధార. ఆడించచ్చా ఏంటి, వాళ్ళ చేత ఏదైనా చేయించగలవు. You know what, మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. Because నేను అచ్చం ఆవిడ భర్తలానే ఉంటానని నన్ను కనీసం ఎప్పుడు పేరు పెట్టి కూడా పిలవదు. చదువుకి విదేశాలు వెళ్తుంటేనే తట్టుకోలేక కనీసం నెలకొక్కసారైనా ఆవిడ రావటం కానీ నన్ను ఇక్కడికి వచ్చేలా చేసుకోవటం కానీ చేసేవాళ్ళు. అటువంటిది 2 సంవత్సరాలు నాకు దూరంగా ఉండి ఇప్పుడు నా గురించి తెలిసాక కూడా వదిలేసుకోలేదు. ఖచ్చితంగా నేను ఆ ఇంటికి వారసుడిగా ఏదైనా చేయటానికి వెనకాడరు. ఆ ఇంటికి రావటానికి ఏదైనా చేయటానికి వెనకాడరు. నేను అదే అడ్డం పెట్టుకున్నాను, సింపుల్. ఇక నువ్వు ఆ ఇంట్లో ఏం చెయ్యాలనుకున్నా ఎవరూ నిన్ను అడిగే వాళ్ళు ఉండరు వసు, నీ ఇష్టం. అండ్ వన్ మోర్ థింగ్, ఇంతవరకు నిన్ను బాధ పెట్టిన ప్రతి ఒక్కొక్కరికి నువ్వు బుద్ధి చెప్పాలి. వాళ్ళు ఎంత నిన్ను బాధ పెట్టారో అంతకు రెట్టింపు బాధని నువ్వు వాళ్ళకి ఇవ్వాలి అని కోపంగా అన్నాడు రిషి. అదంతా వద్దు రిషి, ఇప్పటికీ నా కూతురి జీవితం ఒక గాడిలో పడింది. మళ్ళీ ఇలాంటివి పెట్టుకుని అనవసరంగా రిస్కులు పడటం అవసరం లేదు. అలాగే నేను కూడా మీతో పాటు రాలేను. నాలో ఇంకా శక్తి మిగిలే ఉంది. నేను నడవలేని పరిస్థితికి వచ్చిన సమయంలో మీరు అడగకుండానే మీ దగ్గరికి వచ్చేస్తాను అని అన్నారు ధర్మేంద్ర గారు. కుదరదు మావయ్య, మీరు కూడా మాతో పాటే రావాలి. ఇది మీకోసమని అడగటం, నా కొడుకు భార్య కోసం అడుగుతున్నాను. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాక నన్ను క్షణం కూడా ఖాళీగా ఉంచరు, బిజినెస్లోకి లాగేస్తారు. సో నేను బిజినెస్ చూసుకుంటూ మరోవైపు నా భార్య పిల్లల్ని చూసుకోవాలంటే ఏ క్షణమైనా కన్ను మూయొచ్చు.
ఆ క్షణం నన్ను వీళ్ళకి దూరం చేసేలా ఏదో ఒకటి వాళ్ళు చేయొచ్చు. నేను ఎవ్వరికీ అలాంటి ఛాన్స్ ఇవ్వలేను. అందుకే నాకు కూడా మీరు కూడా మాతో రావాలి. వసుని వర్షిత్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అన్నాడు రిషి. ఏంటో రిషి, నువ్వు చెప్తుంటే అంతా బాగానే ఉంది, కానీ అక్కడికి వెళ్ళాక నువ్వు అనుకున్నట్టు జరగకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని ధర్మేంద్ర గారు కొంచెం టెన్షన్గా అంటుంటే, don't worry మావయ్య, అన్నీ నేను చూసుకుంటాను, మీరు మాత్రం నా భార్య బిడ్డని చూసుకుంటే చాలు అని అన్నాడు. అందరూ ఇంటికి చేరేసరికి తల్లి తండ్రి కోసం వర్షిత్ గుక్క పెట్టి ఏడుస్తూ ఉండటం బయట వరకు వినిపించటమే వసుధార పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తే ధర్మేంద్ర గారు కూడా వెళ్ళారు. రిషి కార్ పార్క్ చేసి లోపలికి రావటమే డాడీ అంటూ రిషి మీదకి దూకేశాడు వర్షిత్. తండ్రి మళ్ళీ కనిపించకపోయేసరికి ఎక్కడ దూరమైపోయాడు అన్న భయం వాడి కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే, ఇక నేను ఎక్కడికి వెళ్ళను కన్నా అని రిషి వర్షిత్ బుగ్గల మీద ఆగకుండా ముద్దులు పెట్టి ఆడుకుందామా అని అడిగాడు. హా డాడీ అంటూ వర్షిత్ తండ్రిని చూడటమే దిగులు తీరిపోవటంతో హుషారుగా తల ఊపాడు. రిషి కూడా తనని తాను డైవర్ట్ చేసుకోవటానికి వర్షిత్తో కలిసి గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోగానే జై అంజలి ఇద్దరు, అసలేం జరిగింది, ఇంత త్వరగా అంకుల్ని ఎలా బయటికి పంపించారు అని అయోమయంగా అడిగారు. అసలు అరెస్ట్ చేస్తేనే కదా రిలీజ్ చేయటానికి అంటూ వసుధార పెదవి విరిచి అనగానే, అంటే ఇదంతా మళ్ళీ వాళ్ళ ప్లానేనా అని జై పళ్ళు నూరుతూ అడిగాడు. అవును అన్నయ్య అంటూ వసుధార జరిగింది మొత్తం చెప్పి, 2 రోజుల్లో రిషి మనల్ని ప్రపంచానికి పరిచయం చేయటంతో పాటు ఆ ఇంటికి కూడా తీసుకువెళ్ళిపోతాను అంటున్నాడు. నాకైతే చాలా టెన్షన్గా ఉంది. వాళ్ళని చూస్తుంటేనే ఎందుకో భయం వేస్తుంది, నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి అని అంది. ఛా వాసు, అలాంటివేమీ ఆలోచించకు. ఎప్పటికైనా నువ్వు ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టాల్సిన దానివే. ఎప్పుడు పెడుతున్నావు అంతే తేడా అని నీకంటూ ఒక గుర్తింపు ఉండాలంటే ఈ మాత్రం ఉండాలిలే. మొత్తానికి కంగ్రాట్స్, నీకోసం ప్రపంచాన్ని ఎదిరించే భర్తని కొట్టేశావు అని జై అల్లరిగా అంటే వసుధార సిగ్గుపడుతూ, అది మాత్రం నిజమే అన్నయ్య అని అంది. అంజలికి కొంచెం టెన్షన్గా ఉన్నా మొత్తం రిషి చూసుకుంటాడు అన్న నమ్మకంతో, సరే నేను మీకోసం జ్యూస్ తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది.
జై ధర్మేంద్ర గారి పక్కన కూర్చొని, ఇక మేము సాయంత్రం ఫ్లాట్కి వెళ్ళిపోతాం అంకుల్, ఇప్పటికే చాలా రోజులైంది కదా వచ్చి అని అన్నాడు. అప్పుడేనా, మేము వెళ్ళేంత వరకు ఇక్కడే ఉండండి అని ధర్మేంద్ర గారు వసుధార ఒకేసారి అనటంతో జై నవ్వుతూ, చుట్టం చూపుగా వచ్చిన వాళ్ళం ఎక్కువ రోజులు ఉండకూడదు అని అన్నాడు. నువ్వు చుట్టం ఏంటి అన్నయ్య, నా అన్నయ్యవి. డాడీ నాకు ఒక ఆలోచన వచ్చింది, మీరు అమలు చేస్తారా అని అడిగింది నవ్వుతూ. ఏంటది అని ధర్మేంద్ర గారు చిరునవ్వుతో అడిగితే, అన్నయ్యని మనం దత్తత తీసుకుందామా, మనకి ఎలానో మగపిల్లలు లేరు, అన్నయ్య మన ఫ్యామిలీ అయితే బాగుంటుంది కదా, మీరేమంటారు అని అడగగానే అప్పుడే కిచెన్లో నుంచి బయటికి వస్తున్న అంజలి చేతిలోని ట్రే జారిపోయి ఏడుస్తూ వాళ్ళ వైపు చూసింది. అంజలి అలా వదిలేయగానే వసుధార కొంచెం కంగారుగా, నీకు ఇష్టం లేదా వదినా? ఇష్టం లేకపోతే వద్దులే, నువ్వు మరీ అంత ఫీల్ అవ్వకు అని మొహం చిన్నబుచ్చుకొని అంది. అంజలి వసుధార మాటల్ని పట్టించుకోకుండా పరిగెత్తుకుంటూ వచ్చి వసుధారని హత్తుకుని, ఇందుకేనేమో నువ్వంటే అన్నయ్యకి అంత ఇష్టం, అందరినీ నీ వాళ్ళంటావు, నీ ఆలోచన నాకు చాలా నచ్చింది వదినా అని అంది. జై వెంటనే కొంచెం సీరియస్గా అంజలి అని అరిచాడు. ఎందుకురా నా కోడలి మీద అరుస్తున్నావు? నేను చెప్తున్నాను, రేపే నిన్ను దత్తత తీసుకుంటున్నాను, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు నా కొడుకుగా ఉంటావు అని అన్నారు ధర్మేంద్ర గారు. అది కాదు అంకుల్ అని అంటుంటే, అంకుల్ కాదు డాడీ అని పిలువు, ఈ క్షణం నుంచి నువ్వు నా కొడుకువి, ఈ ఇంటికి వారసుడివి, ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచించకు జై, నాకు ఒక కొడుకుంటే బాగుండు అని చాలాసార్లు అనుకున్నాను, కానీ అవకాశం లేకుండా పోయింది. అంటారు కదా, కదిలొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు వచ్చాడు అని, అలా నువ్వు మాకు దొరకటం మా అదృష్టం, ఒప్పుకో జై అని జై చేతులు పట్టుకొని అడిగారు. జై ఇంకా నసుగుతూ ఉంటే, ఒప్పుకో అన్నయ్య, నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ఒప్పుకో ప్లీజ్ అని బ్రతిమలాడింది వసుధార. అంజలి కూడా ఆశగా చూస్తూ ఉంటే, నాకు కొంచెం ఆలోచించుకునే సమయం ఇవ్వండి అని చెప్పి బయటికి వెళ్ళిపోతే అంజలి బాధగా, జై రిషి అన్నయ్యకి చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోడు, ఆయనకి అన్నీ రిషి అన్నయ్యే.
బహుశా అన్నయ్యకి నచ్చదేమో అని ఆలోచిస్తున్నట్టున్నాడు. ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుని లాభం పొందుతున్నాను అనుకుంటున్నాడేమో అని చిన్న టెన్షన్ అంతే, అంతకుమించి ఏమీ లేదు అని అంది అంజలి. చాచా, అలా ఎందుకు అనుకుంటారు? అయినా మా అంతటి మేము అడిగాం కానీ అన్నయ్య మమ్మల్ని అడిగాడా అలా అనుకోవటానికి? నేను రిషిని ఒప్పిస్తాను, మీరు ఇక్కడే ఉండండి అంటూ వసుధార బయటికి వెళ్ళేసరికి జై గార్డెన్లోని బెంచ్ మీద కూర్చొని ఆడుకుంటున్న రిషి వర్షిత్లను మౌనంగా చూస్తూ ఉన్నాడు. అది చూసి వసుధార చిరుకోపంగా వెళ్ళి జై పక్కనే కూర్చుని, రిషి ఇలారా, నీతో మాట్లాడాలి అని అంది. రిషి అయోమయంగా వర్షిత్ని తీసుకుని వసుధార దగ్గరికి వచ్చి ఏం మాట్లాడాలి అని అడిగాడు. అన్నయ్య గురించి మాట్లాడాలి అంటూ పక్కనే ఉన్న జై భుజం మీద వేలితో పొడిచి అనగానే జై ఉలిక్కిపడి ఏం మాట్లాడాలి నువ్వు అని అరిచాడు. ఏమైంది జై, ఎందుకు వసు మీద అరుస్తున్నావు అని రిషి అయోమయంగా అడుగుతుంటే వసుధార బుంగమూతి పెట్టుకుని అన్నయ్యని నా అన్నయ్యగా మారమని అడుగుతుంటే కాదంటున్నాడు రిషి. నా అన్నయ్యగా చెప్పుకోవటానికి అన్నయ్యకి ఇబ్బందేమో అని అంటుంటే వసు ప్లీజ్ నువ్వు అలా మాట్లాడకు అని అన్నాడు జై. ఇంకెలా మాట్లాడమంటావు నువ్వే చెప్పు అన్నయ్య. ఎంతో ప్రేమగా నా అన్నయ్యగా మారమని అడుగుతుంటే మారటానికి నీకేం ఇబ్బంది? చూడు రిషి, అన్నయ్యని నువ్వే ఒప్పించాలి. డాడీకి నాకు మాత్రం అన్నయ్యని దత్తత ద్వారా నా అన్నయ్యగా మారిపోవటం కావాలి అని చిరుకోపంగా అనగానే రిషి నమ్మలేనట్టు జై వైపు చూశాడు. జై తల పట్టుకొని, బావా వసు మాటల్ని పట్టించుకోకు, అది అంతే మాట్లాడుతుంది అని అంటుంటే రిషి తేరుకొని, వసు అన్న దాంట్లో తప్పేముంది జై, నువ్వు కూడా నీకు ఒక ఫ్యామిలీ కావాలి అనుకున్నావు కదా, అది నా ద్వారా తీరకపోవచ్చు కానీ నా భార్య ద్వారా తీరుతుంది అంటే ఎందుకు వద్దంటాను? చూడు జై, మనకంటూ ఒక ఫ్యామిలీ, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. అది ఫ్యామిలీ ద్వారా ఉంటే ఇంకా బాగుంటుంది. నువ్వు నన్ను నా ఫ్యామిలీతో చూసిన ప్రతిసారి నాకెందుకు ఫ్యామిలీ లేదు అని బాధపడిన ప్రతి క్షణం నాకు తెలుసు. కోరి వచ్చిన అదృష్టాన్ని ఎందుకు కాదంటున్నావు?
నేను చెప్తున్నాను ఒప్పుకో, నాకు కూడా నువ్వు సొంత బావగా కావాలి అని జై గడ్డం పట్టుకుని అడిగి వర్షిత్తో మామని మన మామగా మారమని నువ్వే ఒప్పించాలి కన్నా, ఒప్పుకునే వరకు వదలకు అని అనగానే వర్షిత్ జై ఒడి ఎక్కేసి డాడీ మమ్మ చెప్పింది ఓకే చెయ్యి మామ ప్లీజ్ అని జై ఒప్పుకునేంత వరకు వదలలేదు వర్షిత్. జై ఒప్పుకోగానే వసుధార గట్టిగా అరుస్తూ డాడీ అన్నయ్య ఒప్పుకున్నాడు, రండి రండి ఇది సెలబ్రేషన్స్ టైం అంటూ జై చేతిని పట్టుకుని పైకి లేపి రౌండ్స్ తిరుగుతూ ఉంటే జై రెండోసారి ఆనంద బాష్పాలు ఏంటో రుచి చూశాడు. అది కూడా వసుధార ద్వారా. బయటికి వచ్చిన ధర్మేంద్ర గారు అంజలికి జై దత్తతకు ఒప్పుకున్నాడని తెలియగానే వాళ్ళ ఆనందం కూడా ఆకాశాన్ని తాకి వెంటనే ఏర్పాట్లు శాస్త్రపరంగా చట్టపరంగా రెండు కంప్లీట్ అవ్వాలని ఫిక్స్ అయ్యి నేను బయటికి వెళ్ళి అన్నీ మాట్లాడేసి వస్తాను అని ధర్మేంద్ర గారు జై నుదుటి మీద ముద్దు పెట్టి మొత్తానికి నా కొడుకు అయిపోయావు నువ్వు, చాలా చాలా సంతోషంగా ఉంది జై అని జై చెంపతట్టి రిషి జైలు వస్తామన్న ధర్మేంద్ర గారు ఒక్కరే బయటికి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు సంతోషంగా మ్యూజిక్ పెట్టుకొని మరీ డ్యాన్స్ చేయటం స్టార్ట్ చేశారు. Thank you for listening and please like, share, comment and subscribe.